అందరికీ నమస్కారం. ఎంపీ అవినాష్ రెడ్డికి ప్రమాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎంపీ అవినాష్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడు? పోలీసుల విచారణలో పిఏ రఘువరెడ్డి గుట్టు విప్పాడా? బండారం మొత్తం బయట పెట్టేసినట్టేనా? ఈ కేసులో అవినాష్కు చిక్కులు తప్పవా? అవునని అంటున్నారు ఆ పార్టీ నేతలు. అధికారంలో ఉన్నప్పుడు ఓ రేంజ్లో విరుచుకుపడ్డారు వైసీపీ నేతలు. కార్యకర్తలు, సోషల్ మీడియా వ్యక్తులు ఇలా అందరినీ వినియోగించుకుంది వైసీపీ. దాని ఫలితమే ఇప్పుడు అనుభవిస్తున్నారు. సోషల్ మీడియా కేసులో రేపు ఏం జరుగుతోంది చెప్పలేని పరిస్థితి నెలకొంది. రీసెంట్గా మంగళవారం మధ్యాహ్నం పులివెందులో ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రఘువరెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ విషయం తెలియగానే వైసీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఒకానొక దశలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. న్యాయస్థానం రఘువరెడ్డి ముందస్తు బెయిల్ తోసిపుచ్చింది. వెంటనే రంగంలోకి దిగేశారు పోలీసులు. సాయంత్రం అయినా రఘువరెడ్డి పోలీసులు విడుదల చేయకపోవడంతో అరెస్టు చేశారని వార్తలు జోరందుకున్నాయి. చివరకు రాత్రి 9 గంటల సమయంలో పోలీసులు అతన్ని విడిచిపెట్టారు. మరోసారి విచారణకు రావాలని పోలీసులు చెప్పినట్టు తెలుస్తోంది. పోలీసుల విచారణలో రఘురెడ్డి ఏం చెప్పాడు? విషయాలు చెప్పుకుంటే ఎందుకు రాత్రి 9 గంటల తర్వాత విడుదల చేశారు? ఇదే భయం ఎంపీ అవినాష్ రెడ్డిలో మొదలైంది. సోషల్ మీడియాలో పోస్టుల వ్యవహారంలో నిజం చెబితే తాను ఎక్కడ ఇరుక్కుంటానోని బెంబులెత్తుతున్నాడని కడప వైసీపీ నేతల మాట. రాఘవరెడ్డి అరెస్ట్ తర్వాత అవినాష్ రెడ్డితో మాట్లాడేందుకు జిల్లాకు చెందిన పార్టీ నేతలు కొందరు వెళ్లారట. పెద్దగా ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడలేదని, ఏదో పోగొట్టుకున్నట్లు ఉన్నారని అంటున్నారు. ఈ లెక్క అవినాష్కు టెన్షన్ మొదలైందని అంటున్నారు. రాఘవరెడ్డి పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చిన తర్వాత నేరుగా అవినాష్ రెడ్డికి దగ్గరకు వెళ్ళాడట. స్టేషన్లో జరిగిందంతా పూసగుచ్చి మరీ చెప్పాడని అంటున్నారు. పోలీసులు ప్రశ్నించిన అన్ని విషయాలు చెప్పాడా? అసలు మ్యాటర్ దాచాడా అన్నదే ఆసక్తికరంగా మారింది. ఈ కేసు ఇంకాస్త లోతుకు వెళ్దాం. సోషల్ మీడియాలో CM Chandrababu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి అనితలపై అనుచిత పోస్టులు పెట్టిన వ్యవహారంలో వర్రా రవీంద్ర రెడ్డిని నవంబర్ 11న పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయన కడప జైల్లో ఉంటున్నాడు. భార్గవరెడ్డి సూచనల మేరకే టీడీపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీలపైన అసభ్యకర పోస్టులు పెట్టినట్లు పోలీసులు వాంగ్మూలం ఇచ్చాడు. అయితే రాఘవరెడ్డి నుంచి తనకు కంటెంట్ వచ్చేదని చెప్పాడు. వెంటనే అతన్ని నిందితుడిగా పేర్కొన్న విషయం తెలిసిందే. అరెస్టు నుంచి తప్పించుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేశాడు. రాఘవరెడ్డి కడప న్యాయస్థానం చివరకు హైకోర్టుని ఆశ్రయించినా ఆయనకు ఊరట దక్కలేదు. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.